హాయ్ అండి, నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి వెజిటేబుల్ మిక్స్ సాంబార్ అండి. మునక్కాయ లేకుండా సాంబారు, ఇంట్లో ఉన్న కూరగాయలు ఒక్కొక్కటి మిగులుతాయి కదండి, అవన్నీ వేసి సాంబార్ ఎలా చేసుకోవాలో చూసుకుందాం. నేను దానికి కాంబినేషన్గా అప్పడాలు, వడియాలు, మునగాకు ఫ్రై పెట్టుకున్నానండి. మునగాకు చేశాను, చాలా టేస్టీగా వచ్చింది సాంబారు. ఇప్పుడు ఒక కప్పు కందిపప్పు తీసుకొని బాగా వాష్ చేసుకొని 1 అవర్ నానబెట్టుకొని దాంట్లో 1 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకొని మీరు కర్రీ చేసుకునే క్వాలిటీని బట్టి మీరు కందిపప్పు తీసుకుని, నేను నలుగురికి చేశాను కదా, ఒక కప్పు వేసాను. అవి ఇప్పుడు కుక్కర్ మీద పెట్టి 3 విజిల్ రానిద్దాము. ఇప్పుడు అంతలోకి కూర తాలింపు వేసుకున్నాను. దానికి ఒక గిన్నెకి పెట్టుకొని దాంట్లో కొంత తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేసుకొని అవి చిట్టుపట అన్నాక ఒక 2 పెరగడ్డలు తీసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకొని ఇలా చూపించిన విధంగా కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ, ఎర్రగడ్డ ముక్కలు వేసేసి ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ కుక్ కావాల్సిన అవసరం లేదు, లైట్గా కుక్ అయిందంటే చాలు. ఎర్రగడ్డలుగా సాంబార్లు పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటేనే బాగుంటాయి. ఇవన్నీ కొంచెం బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత 2 టమోటాలు కోసుకొని అవి కూడా యాడ్ చేసుకొని అవన్నీ ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోండి. మరీ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, లైట్గా కుక్ అయితే చాలు. టమోటాలు కూడా కొంచెం ముక్కలు ముక్కలుగా ఉంటే పప్పు సాంబార్ బాగుంటుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న అన్నీ మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం ముల్లంగి, క్యారెట్, సొరకాయ, కొంచెం నూకలు అది అన్నీ యాడ్ చేసుకొని అన్నీ ఒక్కోటి ఒక్కోటి ఉన్నాయి ఇంట్లో, సో అందుకని అన్నీ మిక్స్ చేసి నేను సాంబార్ లాగా చేశాను. సాంబార్ చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. అన్ని కూరగాయలు తినొచ్చు. కూరగాయలు తిన్న వాళ్ళు కూడా ఇలా చేసుకుంటే కూరగాయలు బాగా తింటారు పిల్లలు కూడా. ఇవన్నీ బాగా ఆయిల్లో మిక్స్ చేసుకొని ఉప్పు పసుపు బాగా పట్టేదాకా కుక్ చేసుకోండి. మునక్కాయ ఉండాలి సాంబార్కి అనే అవసరం లేదు. మన ఇంట్లో ఏదైనా వెజిటేబుల్, ఎనీ వెజిటేబుల్స్ మిగిలినంటే ఇలా సాంబార్ లాగా చేసుకోవచ్చు. ఇప్పుడు కర్రీకి తగినంత ఉప్పు యాడ్ చేసుకోండి, కల్లు ఉప్పు వేసుకోండి. ఇప్పుడు అవన్నీ బాగా ఆయిల్లో మిక్స్ చేసుకోండి. ముక్కలన్నీ బాగా మనకు ఆయిల్లో మగ్గాలి. అప్పుడే మనకు ముక్కకి ఉప్పు కారం బాగా పట్టి ముక్క టేస్ట్ చప్పగా లేకుండా టేస్ట్ అనేది బాగుంది. ఇప్పుడు ఒక వంకాయ కోసుకున్నాను నేను, ఆ వంకాయను కూడా ఇప్పుడు యాడ్ చేసుకున్నాను. వంకాయను కూడా బాగా ఉప్పు వేసిన తర్వాత యాడ్ చేసుకో, ఎందుకంటే ముక్కలు కర్ణ వచ్చేస్తాయి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి ఆయిల్లో. ముక్కలన్నీ ఆయిల్లో కుక్ అవనియండి బాగా. ఇప్పుడు మీ కారానికి తగ్గట్టు కారం యాడ్ చేసుకుని నేను 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మీరు ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకొని దాన్ని బాగా పిసికి చెయ్యి అడ్డం పెట్టుకొని వడగట్టుకొని పోసుకొని ముక్కల్లో అవి పోసుకున్న తర్వాత ఇంకొంచెం వాటర్ పోసుకొని అవి కూడా దాంట్లో యాడ్ చేసుకోండి.
నేను మామిడికాయ వేస్తాను, సో అందుకని కొంచెం పులుపు తగ్గించానండి. ఇప్పుడు ఇవన్నీ మీకు పులుపు, ఉప్పు, కారం చెక్ చేసుకొని మీకు ఎన్ని వాటర్ కావాల్సింటే యాడ్ చేసుకుని, నాకు ఈ వాటర్ సరిపోతాయి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఉప్పు కారం తగ్గిందేమో చెక్ చేసుకోండి ఒకసారి. నాకు కరెక్ట్గా సరిపోయాయి. సో నేను కొంచెంసేపు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్నాను. అంతలాగా పప్పు ఉడికింది కదండి. ఈ పప్పుని మనం బాగా ఎనుపుకుందాము. ఎనికి బాగా మెత్తగా ఉడికిపోయింది, దాన్ని ఎనపాల్సిన అవసరం కూడా లేదు. బాగా నానబెట్టాం కాబట్టి బాగా ఉడికిపోయింది. ఇది ఎనిపి పక్కన పెట్టుకుందాం మనం. సరిగా బాగా ఎనిపి దీంట్లో నేను ఏమీ యాడ్ చేయలేదు, ఓన్లీ పప్పేనండి. ఇప్పుడు ముక్కలు చూడండి బాగా ఉడుకుతుంది కదా కూర కుత కుత అంట. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా ముక్కలు ఉడికిందా లేదా చెక్ చేసుకోండి. ముక్కలు ఉడకలేదు, నేను కొంచెం సేపు పెట్టుకున్నాను. ఇంకొక 2-3 మినిట్స్ అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కుక్ చేసుకోండి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదండి, పప్పు దాంట్లో యాడ్ చేసేసుకోండి. బాగా యాడ్ చేసుకుని కొంచెం వాటర్ కావాలంటే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని బాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఉప్పు కారాలు ఏమైనా తగ్గుంటాయి. ఇప్పుడు పప్పు వేసిన తర్వాత చెక్ చేసుకొని కొంచెం వేసుకుని, నాకు ఉప్పు కొంచెం తగ్గింది, కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాను నేను. అంతేనండి. దీంట్లో కావాలంటే చిన్న బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను హోమ్ మేడ్ సాంబార్ పౌడర్ వేసాను. ఈ సాంబార్ పౌడర్ మన ఛానల్లో ఉందండి, లింక్ కావాలంటే బయోలో ఇస్తాను, చెక్ చేసుకోండి. నలుగురికి 1 టేబుల్ స్పూన్ సాంబార్ పౌడర్ వస్తే థిక్నెస్ అనేది వస్తుంది. మనం పప్పు తగ్గించుకొని ఈ సాంబార్ పొడి కూడా కొంచెం 1 స్పూన్ కాకపోతే 1.5 స్పూన్ వేసుకున్నా చాలా థిక్నెస్ వస్తుందండి, చాలా బాగుంటుంది. హోమ్ మేడ్ సాంబార్ పౌడర్ నా ఛానల్లో ఉంది, లింక్ కావాలంటే చెక్ చేసుకోండి. నేను బయోలో ఇస్తాను ఎలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని సాంబార్ బాగా ఉడికేటప్పుడు లాస్ట్ ఇంకా ఆపుతామనంగా ఒక 2 మినిట్స్ ముందుగా మ్యాంగో పీసెస్ కట్ చేసుకుని వేసుకోండి. ముందే మ్యాంగో వేసామంటే చిదురైపోతుంది, సో అందుకని కొంచెం ముందుగా యాడ్ చేసుకొని స్టవ్ కట్టేసుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. ఇదంతా ఒక 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత మనం స్టవ్ కట్ చేసేసుకుందాం. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ కుక్ అవనండి. చూసారా, ఆల్మోస్ట్ మనకు సాంబార్ బాగా ఉడికిపోయిందండి. ముక్కలన్నీ కూడా మ్యాంగో మట్టు ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసిన అదే ఆవిరికి మ్యాంగో చిదిరిపోకుండా ముక్కలు ముక్కలుగా అలాగే ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతే friends, today my video sambar, mixed vegetable sambar చాలా టేస్టీగా ఎమ్మీగా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల, లైక్ చేయటం వల్ల నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. చూసారుగా, సొరకాయ, మామిడికాయ, వంకాయ, నూకలు, క్యారెట్, ముల్లంగి అన్నీ వేసి మిక్స్డ్ సాంబార్ అండి. బాయ్.